వాస్తవానికి వేరే గత్యంతరం లేక, ఒంటరిగా ఎన్నికలను ఎదుర్కొనే ధైర్యం బలం లేక కలిసి ఉన్నారు. కానీ లేకపోతే తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఆ రెండు పార్టీలను ఓన్ చేసుకునే సామాజిక వర్గాల మధ్య కానీ, ఆ నేతల మధ్య కానీ ఎక్కడే కూడా మినిమం అండర్స్టాండింగ్, కోఆర్డినేషన్ ఉండదు. అంతెందుకు Telugu Desam party media, Janasena party, ఆ పార్టీ అధ్యక్షుడి కుటుంబం అన్న ఏ స్థాయిలో పెట్టరేగిపోతారో చరిత్రలో అందరికీ తెలుసు కదా. 2019 ఎన్నికలకు ముందు వాళ్ళ దాడి తట్టుకోలేక జనసేన అధ్యక్షుడు తెల్లవారుజామున ట్వీట్లు వేసి గుక్క పెడుతూ ఉండే పాపం. ఆ తర్వాత తప్పదు కాబట్టి కలిసి ఉన్నారు, తప్పదు కాబట్టి పొగుడుతూ ఉన్నారు. కానీ కాసింత స్పేస్ దొరికితే వీళ్ళు ట్రోల్ చేయడంలో మాత్రం ఎక్కడా వెనకాడటం లేదు. బహుశా వాళ్ళు ట్రోల్ చేస్తున్నామని బయట వాళ్ళకి తెలియదులే అనుకుంటూనే ట్రోల్ చేస్తూ ఉన్నారు. ఎక్కడ స్పేస్ దొరికినా కూడా. మొన్నటికి మొన్న ఈ జనసేన అధ్యక్షుడు చేసిన దిష్టి వ్యాఖ్యల మీద తెలంగాణ నాయకులు రకరకాల కామెంట్లు చేస్తే ఆ కామెంట్లు విశ్లేషించుకుంటూ తెలుగుదేశం పార్టీ డిబేట్ నిర్వహించే యాంకర్లు పగలబడి నవ్వుతూ ఉన్నారు. చాలామందికి అర్థం కాలేదు. సోషల్ మీడియాలో జనసేన వాళ్ళే దాన్ని ట్రోల్ చేసి అంటే దానికి బాధపడిపోతారు, ఎందుకు మీరు నవ్వుతూ ఉన్నారు, దాని మీద మీ అభిప్రాయం ఏంటో చెప్పకుండా వాళ్ళు ఇట్లా అన్నారు అట్లా అన్నారు, తరిమి తరిమి కొడతామన్నారు, సిగ్గులేదా అన్నారు, ఈ పదాలన్నీ అంటే దాన్ని వీళ్ళు రెఫర్ చేసుకుంటూ పగలబడి నవ్వుతూ ఉన్నారు డిబేట్లలో. అది లిటరలీ ట్రోలింగ్. అంతేకాదు, తాజాగా కూడా చూడండి, మన ఏపీ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాడు కదా ఆయన, జనసేన అధ్యక్షుడు, ఆయనకి ఎక్కడికో పోయిండట, కర్ణాటకలో ఎక్కడికో పోయిండట. ఆడికి వెళ్ళి ఆయన మాట్లాడిండట ఏమని, మా నాన్నగారు జీవితం అంతా హరే కృష్ణ హరే రామ అనే నినాదాలు, అంటే దాన్ని ఏమంటారు, ఆ విధంగా అంటే ఆ మాటతోటే రోజంతా గడిచేది, అట్లా జీవితం అంతా మా నాన్నగారు హరే కృష్ణ హరే రామ అని చెప్పే గడిపారు అని చెప్పి అన్నాడట ఈయన. అయితే ఆ వ్యాఖ్యలు అంటే ఆయన స్పీచ్ ఎవరు చూస్తారు అంతగానో, ఆయన అభిమానించే వాళ్ళు ఎవరు ఉంటే చూస్తారేమో కానీ వేరే వాళ్ళు చూడాలంటే ధైర్యం కావాలి, ఎందుకంటే ఆ మాటలు సామాన్యులకు అర్థం కావు, అది అయ్యే పని కాదు. అయితే అందులో వాటిని బిట్లు బిట్లు కట్ చేసుకుంటూ ఈ వారాంత పలుకులైన సోషల్ మీడియాలో వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో మెయిన్ హెడ్డింగ్ ఏంది, ఇదే పెట్టారు, మా నాన్న హరే కృష్ణ హరే రామ పాడుతూనే జీవితం అంతా బ్రతికారని హెడ్డింగ్. అవి మాస్టరు అవి వీళ్ళు సోషల్ మీడియాలో అలా పెట్టి వీడియోలు పోస్ట్ చేశారు ఆ వారాంత పలుకుల పత్రిక టీవీ ఛానల్ వాళ్ళు.
ఆ వాళ్ళ వీడియోలు పోస్ట్ చేసిన కింద కమెంట్ చూస్తే నిజంగా వీళ్ళు లిటరలీ ట్రోల్ చేసేకి ఆ హెడ్డింగ్ పెట్టి మరీ ఆ వీడియో మాత్రం పోస్ట్ చేశారనిపిస్తుంది. ఏమని అది చూడగానే ఎవరికైనా ఏమనిపిస్తుంది, మా నాన్నగారు దీపం ముట్టిస్తే దేవుని దగ్గర సిగరెట్ వెలిగించుకున్నారు అని చెప్పి ఏనే అన్నారు కదా, అది అప్పుడు ఫుల్ వైరల్ కదా. ఇప్పుడు అదే నాన్నగారి జీవితం అంతా పుట్టిన దగ్గర నుంచి హరే రామ హరే కృష్ణనే ఆ స్లోగన్తోనే జీవితం గడిపేశారు అని చెప్పి అంటే ఆ మొత్తం ఆ వీడియోల కింద అన్నీ అందరూ ఏదో ఒక అంటే రకరకాల క్రియేటివిటీ మీమ్స్ పోస్ట్ చేసుకుంటూ అంటే ఫైనల్గా ఏదో ఒక దానికి కట్టుబడి ఉండాయా, మీ నాన్నగారు దీపం వెలిగించారా లేకపోతే హరే కృష్ణ హరే రామ అని చెప్పి బ్రతికారా, ఏదో ఒక దానికి కట్టుబడి ఉండు అని. అంటే ఈ స్థాయిలో కనీసం స్టెబిలిటీ లేకుండా నీ రికార్డులు నువ్వే బద్దలు కొట్టుకుంటూ ఉంటావు అని చెప్పి ఒక్క పాజిటివ్ కమెంట్ కనపరాదు. అంటే సింపుల్గా ఎవరైనా మొన్న ఆయన ఇదే మాట అన్నారు వాళ్ళ నాన్నగారి గురించి, ఇప్పుడు మళ్ళీ వాళ్ళ నాన్నగారి గురించి అదే అంటారు. ఎక్కడికి పోతే అక్కడికి ఆ మాట మాట్లాడుకుంటూ పోతే బహుశా అందుకే వీళ్ళు కూడా దాన్ని ట్రోల్ చేయాలని చెప్పి అది బిట్టు మాత్రం కట్ చేసి పైన హెడ్డింగ్ పెట్టేసి ఫుల్ సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు. దాని కింద కమెంట్ చూస్తే వీళ్ళు ఏ స్థాయిలో ట్రోల్ చేస్తున్నారో అర్థమవుతుంది కూడా. అదే చెప్పాను కదా, గత్యంతరం లేదు కాబట్టి తప్పక కలిస్తున్నారు. కానీ నాకు తెలిసి తెలుగుదేశం పార్టీ కంటే కూడా వాళ్ళ మీడియాను భయపడే ఈయన 15 ఏళ్ళు మనమే కలిసి ఉంటాం, 15 ఏళ్ళు మనమే కలిసి ఉంటామని ఒక రకంగా తెలుగుదేశం పార్టీ మీడియాకు భయపడి ఆ మాట అంటూ ఉన్నా కూడా ఆశ్చర్యం లేదు. ఎందుకంటే వాళ్ళు చాకిరీ ఒకేస్తారు. ఇప్పుడేంటి చిరంజీవి గారి ఇంట్లో జరిగినటువంటి ఒక వివాహం దగ్గర నుంచి మొదలెడితే, ప్రజారాజ్యం పార్టీ దగ్గర నుంచి మొదలెడితే, 2019 ఎన్నికల వరకు మొదలెడితే వీళ్ళ కుటుంబాన్ని మామూలుగా వెంటాడారురా, తప్పదు కాబట్టి ఇంకా పొగుడుతూ ఉన్నారు. అది ఇట్లా కాసింత స్పేస్ దొరికితే ట్రోల్ చేస్తూ ఉన్నారు.